జిల్లా ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం ఎంతో విశ్వాసంతో ప్రభుత్వ కార్యాలయాలకు, అధికారుల వద్దకు వస్తారని, వారి ఆశలకు అనుగుణంగా సమస్యలను వేగవంతంగా పరిష్కరించడం ప్రతి శాఖ అధికారుల ప్రాథమిక బాధ్యత అని ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పేర్కొన్నారు. ఒంగోలు కలెక్టరేట్లోని మీకోసం సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొని అర్జీదారుల సమస్యలను వినిపించారు. ఈ సందర్భంగా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ, జిల్లా రెవెన్యూ అధికారి చిన్నఓబులేసు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు శ్రీధర్ రెడ్డి, వరకుమార్, పార్థసారథి, జాన్సన్, శ్రీమతి విజయజ్యోతి తదితరులు పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. కలెక్టర్ మాట్లాడుతూ అర్జీదారులు ఎంతో ఆశతో మన వద్దకు వస్తారు. వారి సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి అర్జీదారుడు సంతృప్తి చెందేలా తక్షణ పరిష్కారం చూపడం అధికారుల బాధ్యత. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ, రీఓపెనింగ్ లేకుండా సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని అన్నారు. అలాగే అధికారులను ఉద్దేశించి ఆయన పేర్కొంటూ అర్జీల పరిష్కార ప్రగతిని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలి. ఆయా శాఖలకు సంబంధించిన డాక్యుమెంట్లను ప్రతిరోజు ఈపీటీఎస్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని కలెక్టర్ సూచనల మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విభాగాధిపతులు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.